హాయ్ అండి, పొన్నగంటి కూర మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. ఎన్నో పోషకాలు ఉన్నాయి. అలా కాకుండా ఇవి ఎక్కడో దొరకవండి. మన గ్రామాలలో పొలాల గట్ల మీద పిచ్చి పిచ్చిగా పెరుగుతూనే ఉంటాయండి. అవి చాలామందికి తెలియదు. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఇంటికి తీసుకొచ్చి కూర చేసుకోండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో వైటమిన్ ఏ అధికంగా ఉండటం ద్వారా కంటి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మనం ఎలా అయినా వండుకోవచ్చు. చక్కగా పప్పులో వేసుకుంటే పప్పులో ఉన్న ప్రోటీన్స్, పొన్నగంటిలో ఉన్న పోషకాలు అన్నీ పుష్కలంగా అందుతాయి. అలా కాకుండా ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈ స్టైల్లో చేస్తున్నాను. అలాగే ఫైబర్ అధికంగా ఉండటం ద్వారా మనకి డైజెషన్ మంచిగా అవుతుంది. అలాగే వెయిట్ కూడా వెయిట్ కూడా లాస్ అవుతారు. అధికంగా వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ తీసుకుంటే వారానికి రెండు మూడు సార్లు తీసుకోవడం ద్వారా బరువు కూడా తగ్గుతారు. అలాగే అనేక రకాలైన పోషకాలు ఉన్నాయి. నేనైతే ఇలా చేశాను. లాస్ట్లో పెసరపప్పు వేసుకుని మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాటా, బాయ్.